అభిమానులు అయితే నాకు ఇవ్వడం ఇంకా నాలో పెంచింది అంటున్నాను అందుకే నాకు రెండర్ ఇక్కడ మొదలైంది అది నేను నచ్చింటే నటించిన రకరకాల పాత్రలు అది ప్రజలే దానికి ఆమోదం వేశారు ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు ఆ లో నాకు నేనే అంతకంటాను ఏంటి వీటికి అంతా తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక తృప్తి తృప్తిపట్టడం కాదు ఆ పైన ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే పుణ్య పుణ్యదంపతుల అమ్మగారు నాన్నగారు ఆశిస్తు ఆశిస్తు ప్రేక్షకుల ప్రోత్సాహం తప్పకుండా వస్తుంది కూడా అదే అందరి కోరిక అప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మూషన్ ఇవన్నీ నేను అంటాను కదా పదవులకు నేను అలంకారమే కానీ పదవులు నాకు అలంకారం కాదని రామారావు భారత రత్నం వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది ఆకలి